హిందూమిత్ర తరఫున అందరికీ నమస్కారం. ఇవాళ రెండవ మాస స్వచ్ఛ దేవాలయ కార్యక్రమంలో హిందూమిత్ర ఫౌండేషన్ ద్వారా 12 మంది మేము పాల్గొన్నాము. అక్కడ చాలా అధ్వానమైన పరిస్థితుల్లోని పరిసరాలు ఉన్నాయి. అనేక మందు సీసాలు పడేసి ఉన్నాయి. ప్లాస్టిక్ ఇత్యాది అటువంటివన్నీ కూడాను చాలా విస్తారంగా పడేసి ఉన్నాయి. ఎక్కే మెట్లు కూడా సమంగా లేవు. అందుకు వాటిని సరిచేయడానికి వీలైనంత వరకు మేము ప్రతి నెల వెళ్ళి అక్కడ శ్రమిద్దాం అనుకుంటున్నాము. మీ అందరి సహకారం కూడా చాలా అవసరం. ధన్యవాదాలు.
ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇనార్బిట్ తీయండి, దాంతోపాటు ఇనార్బిట్.
అయితే ఇక్కడ దాకా వెళ్ళి చేయాలి.
నమస్కారం అండి. ఈరోజు మనం పోర్ట్ హాస్పిటల్ వెనకాతల వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చాం. ఇక్కడ రాగానే మనకి మెట్ల దగ్గర మొత్తం సీసాలు, ప్లాస్టిక్లు, పాలు ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, అగరబత్తి ప్యాకెట్లు ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉన్నాయి. దాంతోపాటు ఎక్కడ పడితే అక్కడ దేవుడి ఫోటోలు, ఎక్కడ పడితే అక్కడ గాజులు అవన్నీ నడిచే మార్గంలో ఉన్నాయి. సో ఇవన్నీ చాలా ప్రమాదం. మన గుడుల్ని, మన ప్రాంతాల్ని మనమే ఇలాగ చెత్తగా తయారు చేస్తే ఇంకెవరిని అడుగుతాం మనం? అందుకు ఇది మనం చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడే ఆంజనేయ స్వామి ఉంది. ఇదంతా ఈ చుట్టుపక్కలంతా చెత్తగా ఉండేది.